హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి 5 అంటే 5 నిమిషాల్లో అయిపోయే ఆంధ్రStyle మటన్ కర్రి అండి. టేస్ట్ ఎంత బాగుంటుందంటే టైం కూడా చాలా తక్కువ టైం పడుతుంది ఇది చేయడానికి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం మీకు ఎంత మటన్ కావాలంటే అంత మటన్ అయితే తీసుకోండి. నేనైతే ఒక హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. పిల్లలు తింటారు కదా అని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేయించుకొచ్చాడు. నెక్స్ట్ దీంట్లోకి ఫ్రెష్గా కొత్తిమీర, కరివేపాకు అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ 3 టమాటా, ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ముందే కట్ చేసి పెట్టుకుంటే మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ముందుగా మటన్ అయితే వేసేసుకున్న తర్వాత టమాటా, ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఎంత ఈజీగా ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు, అంత సింపుల్గా ఉంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు దీంట్లోనే సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు కూడా దీంట్లోనే వేసుకోవాలి. నెక్స్ట్ కారం కూడా స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇది నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి. నెక్స్ట్ దీంట్లోనే ఆయిల్ కూడా వేసేసుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంత సింపుల్ ఇంత టేస్టీగా ఉండే కర్రీ అని మీరే అనుకుంటారు. చూడండి, ఆయిల్ వేసిన తర్వాత ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఈ ముక్కలు మునిగేదాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వాటర్ వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 6-7 విజిల్ అయితే రానివ్వాలి. ఈలోపు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. టేస్ట్ మొత్తం మసాలాలోనే ఉంటుందని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సేమ్ మసాలా అది. మేము ఈ మసాలానే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవైతే వెజ్లోకి యూజ్ చేస్తాము, ధనియాల పౌడర్. ఇలా నాన్ వెజ్లోకి ఇలా మనము నూరి వేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, హోల్ గరం మసాలా, ధనియాలు, అల్లం వెల్లుల్లి, కొబ్బరి తీసుకొని ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చిన్న మిక్సర్ జార్లో వేసుకొని వేపాల్సిన అవసరమే లేదండి, వేపపోయినా సరే చాలా బాగుంటుంది టేస్ట్. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది ఇవన్నీ ఫ్రై చేసి మిక్సీ పడితే. చూడండి, పచ్చిగానే తీసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకోండి. నెక్స్ట్ మనకైతే ఒక 6 విజిల్ అయితే వచ్చాయి ఇప్పటికీ. ఇప్పుడు ఈ మసాలా కూడా, ఈ మసాలా పేస్ట్ అంతా కర్రీలో వేసేసుకోవాలి.
ఈ మసాలా అంతా వేసిన తర్వాత చూడండి, ఇక్కడ చూపించే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ ఉంచారంటే అంతేనండి, మనకైతే ఆంధ్రStyle మటన్ కర్రి అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే ట్రై చేయండి. నేను దీని కాంబినేషన్ వచ్చేసి రాగి సంగటి చేశాను. ఎంత బాగుందో టేస్ట్ అయితే. రాగి సంగటిలోకి బాగుంటుంది, లేదంటే నార్మల్ రైస్లోకి, చపాతీ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఈ మటన్ కర్రీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.